Hi friends, welcome to our channel. P M Kisan ఇరవై ఒక్క విడత ఎప్పుడు సాయం పెంచుతారో మంత్రి క్లారిటీ, అదేందనేది వీడియో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కేంద్రం ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ప్రతి రైతుకు ఏడాదికి ఆరు వేలు మూడు విడతల్లో, రెండు వేల విడతల్లో మంజూరు చేస్తారు. ఇప్పటి వరకు ఇరవై విడతలు నిధులు క్రెడిట్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇరవయో విడత నిధులు మంజూరు చేయడంలో తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు రైతు లబ్ధి పొందుతున్నారు. డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా ఈ నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. అయితే పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత నిధులు మంజూరు గురించి ఇప్పటి వరకు ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. కానీ ఈ నిధులు నవంబర్లోనే మంజూరు చేసే అవకాశం ఉండడం తెలుస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ నిధులు మంజూరు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిదిన పంతొమ్మిదో విడత నిధులు మంజూరు చేశారు. జూన్ లేదా జూలై నెలలో ఇరవై విడత విడుదల చేశారు. ఆగస్టు నెలలో విడుదల చేశారు. ఈ ఇరవై ఒక్క విడత నిధులు మంజూరు కోసం ఇలా ఇది ఉండగా పీఎం కిసాన్ ఆర్థిక సాయాన్ని పెంచే ఆలోచనలో లేదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. అంతేకాదు, కౌలు రైతులకు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి ఎప్పుడు వస్తుందనే ప్రశ్న కూడా తలెత్తాయి. దీనికి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో సమాధానం ఇచ్చారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేవలం భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుందని, దీన్ని విస్తరించాలన్న ఆలోచన ప్రభుత్వానికి లేదన్నారు. ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా ఇరవై విడతల్లో మూడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రైతు ఖాతాలో జమ చేశామని ఆయన చెప్పడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.